Mahashivaratri సందర్భంగా శైవక్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి. ప్రస్తుతం స్వయంభూ గుంటు మల్లేశ్వర స్వామి దేవాలయం ఖమ్మంలో ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నాం. మనం చూడవచ్చు విజువల్స్ లో భక్తులు పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్న పరిస్థితి. దర్శనాలు చేసుకోవడం కోసం తెల్లవారుజాము నుంచి భక్తులు కూడా మొత్తం దేవాలయాల్లోకి చేరుకోవడం, శివనామ స్మరణ చేస్తుండడంతో మొత్తం కూడా ఆధ్యాత్మిక శోభను మాత్రం సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఖమ్మం ఉమ్మడి జిల్లాకు సంబంధించి చూసుకుంటే ఒక ప్రత్యేకత ఉంది. మొత్తంగా ఖమ్మం రూరల్ మండలం తీర్థాలకు సంబంధించినటువంటి సంగమేశ్వర దేవాలయంలో కూడా మొత్తంగా ఆ ప్రాంతం మొత్తం కూడా ఒక విశిష్టతను కలిగినటువంటి ప్రాంతం. అదేవిధంగా కాకతీయుల రాజుల కాలం నాటి శివాలయాలకు సంబంధించి కూడా కూసుమంచి దేవాలయం కూడా ఒక చరిత్ర కలిగినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే శైవక్షేత్రాలు మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు భక్తులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది మహాశివరాత్రి సందర్భంగా పూజలు?
నమశివాయ చ నమశివాయ. నా పేరు కడవెండి విశ్వనాథ్ గుప్తా, వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ పిఆర్ఓని. మరి శ్రీ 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 భ్రమరాంబ సమేత శ్రీ గుండుమల్లేశ్వర స్వామి దేవస్థానం, మరి స్వయంభూ స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. మరి నిజంగా భక్తులు, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే స్వామివారు స్వయంభూ, స్వామివారిని ఏమి కోరుకోకర్లే, మనం వారిని దర్శనం చేసుకున్నంత మాత్రానే వారు మనకు ఏం కావాలో అది ప్రసాదించేటువంటి మహానుభావుడు, జగత్కే పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు. అలాంటి క్షేత్రానికి రావడం అనేది నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం ఉంటేనే వీళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి స్వామివారి యొక్క లీలలు అనంతం, ఎన్నంటే అన్ని చెప్పడానికి వీల్లేదు. స్వామివారి స్వయంభూ క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి, అందులో ఇది ఒకటి ప్రసిద్ధమైనది. మరి ఈ క్షేత్రానికి రావడం చాలా గర్వకారణం. వచ్చినటువంటి భక్తులు కూడా అందరూ క్రమశిక్షణ పాటించి చక్కగా స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి ఫాస్ట్ యుగంలో అందరూ ఫాస్ట్గా కావాలంటే ఇంతమంది కొన్ని వేల మంది వచ్చినప్పుడు అన్ని సాధ్యపడవు. కావున ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు కూడా చాలా చక్కగా 4-5 రకాల ప్రసాదాలు పెడుతూ ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. మరి వారికి కూడా మనందరం కూడా మరి క్రమశిక్షణ అంకిత భావంతో మనం స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఓం నమ శివాయ నమ శివాయ.
మీరు చెప్పండి మేడం, ఈసారి మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటి అసలు?
అంటే ఈసారి మహాశివరాత్రి మహాపర్వదినం. ముందుగా ఓం నమ శివాయ. భక్తులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఈసారి మహాశివరాత్రి యొక్క పర్వదినం యొక్క విశిష్టత ఏంటి అని అంటే మహాకుంభమేళా జరుగుతూ ఉంది. అది దాదాపుగా 140 సంవత్సరాల తర్వాత జరిగేటటువంటి ఈ కుంభమేళాలో వచ్చినటువంటి ఈ మహాపర్వదిన మహాశివరాత్రిని మనం జరుపుకుంటున్నందుకు ఆకాశంలో, గగనంలో, విశ్వంలో ఆ గ్రహాలు కూడా ఒకే లైన్లోకి వచ్చి మరి వాటి యొక్క ఐక్యతను చాటుతున్నాయి. అదే విధంగా మరి మనమందరం కూడా ఇలా భక్తజన సందోహం గుడులకి విచ్చేసి ఆ పరమేశ్వరుని కళ్యాణం ఏంటంటే లోక కళ్యాణం అనమాట. అంటే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ప్రతి ఇంటా జరిగేటటువంటి కళ్యాణంగా భావిస్తారు. కళ్యాణం అంటేనే మంగళకరం, శుభకరం. మరి అలాంటి శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి మరి ఈ జగత్తుకే ఈ విశ్వానికే తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆ కళ్యాణంలో మనం అందరం కూడా పాలు పంచుకోవటం ఎంతో సంతోషదాయకం, ఎంతో ఆనందదాయకం, ఎంతో శక్తిదాయకం. మరి ఆ పార్వతీ పరమేశ్వరులు వాళ్ళకి ఎలాంటి ఏమి అంటవు. మరి అలాంటి కళ్యాణంలో మనం పాల్గొన్నందుకు మనకు కూడా అలాంటి శక్తి వస్తుందని భక్తులందరూ కూడా వేలాదిగా ఇంకా రాత్రి జరగబోయేటటువంటి ఈ మహోత్సవానికి విచ్చేసి తిలకించి మరి తరించాలని ఈ ఆలయం వాళ్ళు, ఆలయ అధికారులు కూడా అనేక సన్నాహాలు చేశారు. ఎంతో శోభాయమానంగా ప్రకృతి పులకించిపోయే విధంగా ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఉండబోతుంది. కాబట్టి రాత్రికి కూడా మనం అందరం కూడా జాగరణ చేసి ఉపవాసము అంటే ఉప అంటే దేవునికి, ఆవాసము అంటే దగ్గరగా, అంటే దేవునికి దగ్గరగా ఉండడానికి ఈ మహాపర్వదిన సందర్భంగా అందరూ కూడా ఉపాసన చేసి, అంటే దేవునికి దగ్గరగా ఏమీ తినకుండా ఆ దేవునితో దేవుని నామస్మరణ, పార్వతీ పరమేశ్వరుల యొక్క నామస్మరణ చేసుకుంటూ వారితోనే ఉండి మనం తరించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మీరు చెప్పండి, ప్రధానంగా ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటి? దర్శనం చేసుకున్నారా?
దర్శనం చేసుకున్నాను. నా పేరు రామారావు. మేము కొత్త బస్ స్టాండ్ దగ్గర నుంచి వచ్చాము. ఈ గుడి చాలా విశిష్టత. ఈ మెయింటెనెన్స్ కానీ, ఆలయ సిబ్బంది కానీ, ఈవో కానీ చాలా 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 బాగుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మొక్కులు కూడా తీరుస్తాయి. మేము చాలా ప్రతి సంవత్సరం వస్తాము. చాలా హ్యాపీగా ఉంటుంది. సాయంత్రం కళ్యాణం ఉంది, కళ్యాణం కూడా వస్తాము మేము. స్వయంభు కాబట్టి ఇక్కడ కంపల్సరీ చాలా బాగుంటది. అందరికీ మంచిగా ఉండాలని ఓం నమః శివాయ.
అమ్మా మీరు చెప్పండి. పాట పాడుతున్నారు, పాడండి.
వందే శంభు మహాపతిం సురుగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగుధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహినిం నయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయించ వరదం వందే శివం శంకరం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మేచిన జంగమయ్యవని గంగను తేనా నీ సేవకు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో నమః పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర.
మొత్తంగా చూసుకున్నట్టయితే భక్తులు మొత్తం పెద్ద ఎత్తున కూడా శైవ క్షేత్రాలకు చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రత్యేక పూజలు కూడా చేస్తున్న పరిస్థితి. అయితే మొత్తంగా మహాకుంభమేళ నేపథ్యంలో 140 ఏళ్లకి ఒకసారి జరిగేటటువంటి మహాకుంభమేళ నేపథ్యంలో ఈ మహాశివరాత్రి రావడం చాలా గొప్ప వరమని కూడా తమకు అదృష్టంగా భావిస్తున్న పరిస్థితి ఉంది. భక్తులు మనం మొత్తంగా క్యూ లైన్ లో కూడా చూసుకోవచ్చు. ఒకవైపు మొత్తం శైవక్షేత్రాల్లో కూడా శివనామ స్మరణతో మార్మోగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పెద్ద ఎత్తున కూడా దేవాలయాల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కూడా ఏర్పాట్లు కూడా దేవాలయ శాఖ అధికారులు కావచ్చు, అటు ఆలయ ట్రస్టుకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు కూడా చేశారు. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అటు నీలాద్రీశ్వరుడికి సంబంధించి కావచ్చు, అటు కూసుమంచి దేవాలయం శివాలయంలో కావచ్చు, త్రివర్ణ సంఘమైనటువంటి తీర్థాల జాతర కావచ్చు, ఎక్కడ చూసుకున్నా కూడా ఇబ్బంది కలగకుండా మొత్తం కూడా అధికారులు ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి. మరోపక్క చూసుకున్నట్లయితే తీర్థాల జాతర యొక్క ఒక విశిష్టత, 3 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ యొక్క విశిష్టతకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున అక్కడ భక్తులు చేరుకుంటున్న పరిస్థితి. జాతరకు సంబంధించి అటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా భక్తులు పెద్ద ఎత్తున కూడా తీర్థాల జాతరకు చేరుకుంటారు. అయితే నాన్ వెజ్ కి సంబంధించి కూడా అక్కడ ఒక ప్రీతిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఎవరైతే పూర్తిగా మొత్తం కూడా ఉపవాసాలు చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నాన్ వెజ్ తినడానికి ఇబ్బందికరం. కానీ అక్కడ మాత్రం అయితే తీర్థాల జాతరలో మాత్రం నాన్ వెజ్ ప్రియులకు మాత్రం శివ దర్శనం అయితే కనిపిస్తున్న పరిస్థితి. ఓవరాల్ గా చూసుకుంటే శివనామ స్మరణతో మొత్తం శైవక్షేత్రాలు కూడా మారుమోగుతున్న పరిస్థితి, మొత్తం ఆధ్యాత్మిక శోభను తరలించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.